మేము తీసుకొచ్చినామని చెప్పడానికి ఫేక్ న్యూస్ క్రియేట్ చేసేట్లో నెంబర్ 1 BJP party. Karimnagar ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇక్కడ విద్య కావాలి, వైద్యం కావాలి, తాగునీటి సమస్య కావాలి, రోడ్లు లేవు, రోడ్లు తవ్విన రోడ్నే తవ్వుతున్నారు, వేస్తున్నారు.
ఏ పార్టీతో మీరు కలిసి పనిచేయబోతున్నారు?
చాలా స్పష్టం, BJP ని ఓడించాలి. అట్లాగే బీఆర్ఎస్ కూడా ఈ రాష్ట్రంలో ఏం లేదు, అది కూడా అవినీతిలో కూరుకుపోయింది, కుటుంబ పాలన అయిపోయింది. ఆ పార్టీకి మద్దతు ఇచ్చినాం కాబట్టి సైలెంట్గా కూర్చున్నది కూడా ఉండదు. రామాలయాన్ని కట్టడము, అయోధ్యను చెప్పడం అది వ్యక్తిగతమైనది, దాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చి ఓట్లు అడగడం కరెక్ట్ కాదు అంటున్నాం. నరేంద్ర మోడీ గారి కుటుంబం, అదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులే అతని కుటుంబం. మాకు పంటకు పండించినటువంటి పంటకు న్యాయం జరగాలి, ధర కావాలి అని చెప్పి శాంతియుత ఆందోళన పోరాటాలు చేస్తూ ఉంటే వారి పైన బాష్పవాయువులు వినవచ్చేటువంటి శబ్దాలతోటి కంచె వేసి రైతులను చిత్రహింసలు పెట్టి 1200 మంది రైతులు మరణానికి బీజేపీ కారణం. ఈ రోజు దొంగ దీక్ష ఇక్కడ బండి సంజయ్ చేస్తున్నాడు.
పూర్తిగా బీజేపీ పార్టీకి వ్యతిరేకంగానే అనిపిస్తుంది తప్ప ఇది కరీంనగర్ పట్టణ ప్రజలకో దేశ ప్రజల కోసం మాట్లాడినట్టు అనిపిస్తలేదు. బండి సంజయ్ 600 కోట్లు సంపాదించిరా, మరి తన ఆస్తుల వివరాలు ఎక్కడ బయట పెట్టలే కదా, మీరు ఎందుకు దాని మీద ప్రచారం, బూటక ప్రచారం చెప్తా ఉన్నారు?
ఆస్తులు సంపాదించిన ఎవరన్నా బయట పెడతారా?